పట్టుకొమ్మలు ఉన్నారో, ఇందాక దేవాలయ వ్యవస్థ గవర్నమెంట్కి అప్పచెప్తే అది ఎవరు రన్ చేస్తారని కూడా చెప్తున్నారు. అది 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 ప్రభుత్వమే రన్ చేయండి. అయితే ఏంటంటే అందులో ప్రధానంగా ఎవరైతే హిందూ ధర్మ పరిరక్షకులు ఉన్నారో నిరంతరం వాళ్ళ పర్యవేక్షణలో జరగాలి. నీ ఇష్టం వచ్చిన నిర్ణయం తీసుకోవడానికి వీల్లేదు. నువ్వు లిక్కర్ బిజినెస్ చేసేస్తే నువ్వు చైర్మన్ అయిపోతావా? నీకు అక్కడ కావాల్సిన క్వాలిఫికేషన్ ఏమిటి? భగవద్గీత అంతా మనం చదువుతూ తిరుమల తిరుపతి దేవస్థానానికో లేకపోతే ఆలయ కమిటీలకు డబ్బు ఉండటమో రియల్ ఎస్టేట్ వర్క్ చేయటమో ఇవే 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 క్వాలిఫికేషన్స్. మొత్తం వేదాల సారాంశం అంతా తెలియాలి కదా. చాలా పెద్ద పెద్ద పోస్టులు ఉంటాయి. ఆ పోస్టులు బయట బయట విజిటింగ్ కార్డు పట్టుకుని అట్లా నిలబడి ఉంటారు వేదజ్ఞులు. నాకు ఏడుపు వస్తుంది మిత్రులారు. కె విశ్వనాథ్ గారి సినిమాలో కూడా ఎక్కడో ఒక సీన్ పెట్టాడు ఆయన. వాళ్ళు మహానుభావులు. వేదం అంటే జ్ఞానం, జ్ఞానం అంటే పరమాత్మ. ఖచ్చితంగా పరమాత్మ ఉపాసకుడు నీ గేటు బయట నిలబడితే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ హోదాలో ఉండి నీ ప్రియారిటీ లిస్టులో ఎంతో మందితో మాట్లాడుతూ చివరిలో గంట 2 గంటల తర్వాత అతని లోపలికి పిలుస్తావా? ఏమి ధర్మం బతుకుతుంది? మీకు ధర్మానికి 100 కోణాలుంటే 100 కోణాలు చిల్లులే మిత్రులారా. ఎక్కడ హోప్ లేదు, ఎక్కడ హోప్ లేదు. ఎన్నిసార్లు తిరుమల తిరుపతి దేవస్థానానికి 5 లక్షలు, ఆఫ్టర్ ఆల్ 5, ఈ రోజుల్లో 5 లక్షలు అంటే 5 రూపాయలు, 5 లక్షల కోసం 3 లక్షల కోసం అప్లికేషన్ పెట్టి దాన్ని ఫాలో అప్ చేస్తూ అవధానులు గారు, మా గురువు గారు ఎన్నిసార్లు తిరిగాడు నేను చూశాను. సో ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఇవన్నీ ఏమంటారు ఆక్రందనలు అవుతాయి. వీటన్నిటికీ ఒకటే ఒక పరిష్కారం, తల్లిదండ్రులు బాల్య దశ నుంచే బిడ్డలకి సనాతన ధర్మం పట్ల విశేషమైన అవగాహన పెంచుతూ ప్రతి ఒక్కరిని హిందూ ధర్మ బంధువుగా, జ్ఞాన సింధువుగా, అత్యంత బలమైన హిందువుగా తయారు చేసే ప్రయత్నం చేయాలి. నెక్స్ట్ లెవెల్లో ఆ తర్వాత టీచర్లు, ఆ తర్వాత మేము ఎప్పుడు చెప్తుంటాం, ఇది బలపడితే నెక్స్ట్ లెవెల్ ఏమవుతుందంటే ప్రభుత్వాలు కూడా భగవద్గీతని పాఠ్యాంశంలో ప్రవేశపెట్టాలి. క్రిస్టియానిటీ ఎప్పటిది? 2000 సంవత్సరాలు. ఇస్లాం ఎప్పటిది? 1400 సంవత్సరాలు. భగవద్గీత ఎప్పటిది? భారతదేశానికి స్వాతంత్రం వచ్చే నాటికి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి కర్తవ్యోపదేశం పేరుతో భగవద్గీత ఉపదేశించి 5048 సంవత్సరాలైంది మిత్రులారా. ఈ సంవత్సరానికి 5125 సంవత్సరాలైంది. ప్రపంచంలో ఏ ఇతర మత ఆవిర్భావం జరగని రోజుల్లో పుట్టిన భగవద్గీతని ఎవడ్రా మత గ్రంథం అంది? అది జ్ఞాన గ్రంథం కదా, అది ధర్మ గ్రంథం కదా, దాన్ని చేయాలి. అలాగే ఈ దేశంలో హిందువులు ఎంత బలహీనంగా ఉన్నారంటానికి ఇంకో ఉదాహరణ, 500 సంవత్సరాల తర్వాత రామాలయ నిర్మాణం జరిగిందా? ఎంత బలహీనంగా ఉన్నాం, రాముడు అక్కడే పుట్టాడని తెలుసు. అట్లాగే భారతదేశం ప్రపంచానికి పంచిన జ్ఞాన సంబంధమైన ఆస్తి అయిన భగవద్గీతని దాని ఏమంటాం, ఒక జాతీయ గ్రంథంగా ప్రకటించాలన్నది మరొక హిందువుల తరపు నుంచి ఒక డిమాండ్. సో వీటన్నిటిని ఈ వేదిక నుంచి ప్రకటించుకుంటూ ఈ హిందూ ధార్మిక వ్యవస్థని బలపరిచే అనేక అంశాలని తీసుకుని హిందూ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటికి ఇవ్వాల్సిన సపోర్ట్ని కూడా ప్రస్తావిస్తూ హిందూయిజం ఇలా అయిపోయింది ఏమిటని భవిష్యత్తులో ఏ హిందువు కంటతడి పెట్టని విధంగా హిందూయిజాన్ని బలపరచవలసిన, మనల్ని మనం కాపాడుకోవలసిన స్థితిలో హిందువులు.